ప్రభువునందు ప్రియులారా, దేవాదేవుని యొక్క దివ్య ఆశీస్సులు ఆయన బిడ్డలమైన మనందరికీ కలుగునుగాక. దేవుని యొక్క వాక్య గ్రంథంలో ఎన్నో ఆదరణకరమైన మాటలు దేవుడు మనకు తెలియచేశాడు. వాటిలో ఒకటి యెషయా గ్రంథము అరవై రెండో అధ్యాయంలో ఆరో వచనాన్ని మనము చూడొచ్చు. చూడండి, యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, రేయైనా పగలైనా వారు మౌనముగా ఉండరు. చూడండి, యెరూషలేము పట్టణం అంటే దేవుడైన యెహోవాకు ఎంతో ఇష్టం కదండి. కాబట్టినంట యెరూషలేము పట్టణం యొక్క ప్రాకారముల మీద ఏముంచారు అంట? కావలి వారిని ఉంచారంట. యెరూషలేము పట్టణ వాసులైన వారు ఇశ్రాయేలు జనాంగము అని మనకు తెలుసు. ఇశ్రాయేలు ఎడల దేవుడు ఎంతో శ్రద్ధ వహిస్తున్నాడు అనే విషయం ఇక్కడ మనకు అర్థమవుతా ఉందన్నమాట. కావలి వారిని ఎందుకు పెడతామంటే వారికి ఏ కీడు సంభవించకూడదని, ఏ విధమైన తొందరలు కలగకూడదని. ఆ కావలి వారులు వాళ్ళకి ఏదైనా అపాయం వస్తే వెంటనే వారు ఎలక్ట్గా ఉండి వారిని సంరక్షించడానికి పని పూనుకొని ఉంటారు. కాబట్టి మరి ఇశ్రాయేలైన వారి యొక్క ప్రజలు దేవుడిని యెహోవా చేత ప్రేమింపబడిన వారు గనుక వారికి దేవుడు కావలి వారిని పెడుతూ ఉన్నాడు. వాక్యాన్ని బట్టి మనము అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, కావలివారు అన్నప్పటికీ దేవుని యొక్క సేవకులు అని అర్థం. ఇప్పుడు మనము ఒకప్పుడు ప్రవక్తలు, ఇప్పుడు పరిచారకులమైన మనమందరము కూడా దేనికి కావలి వారము అంటే యెరూషలేము పట్టణానికి కావలి వారము. మనము ఏర్పరచబడిన విధానాన్ని మనం చూస్తే మన కొరకై మనం బ్రతకడానికి కాదు కానీ ప్రజలైనటువంటి వారిని సంరక్షించడానికి, దేవుని ప్రజను దేవుని వైపు మళ్లించడానికి మనం శ్రద్ధ వహించవలసిన వారమై ఉన్నాము. అందుకే దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు. చూడండి, ఇశ్రాయేలు ప్రజలైన వారికి పంపించడానికి యెషయా భక్తుని ఒక ప్రశ్న వేస్తా ఉన్నాడు దేవుడు కదా ఆరో అధ్యాయంలో. ఏమని? నేను ఎవరిని పంపుదును, నా నిమిత్తము ఎవడు పోవును అంటున్నాడు ప్రభు. దేవుడు ఎవరో ఒకరిని పంపించాలనుకుంటాడు ప్రజలకు ఉపదేశించాలన్నప్పుడు. తనంతట తానే స్వయముగా దిగివచ్చి మాటి మాటికి ప్రజల యొక్క కష్ట నష్టాలు ఏవైనా, సమస్యలు ఏవైనా ఆయన స్వయంగా తీర్చాలనుకోవడం లేదు. కాబట్టి ఆయనకు ప్రజలకు మధ్యవర్తుల్ని ఏర్పాటు చేసుకుంటా ఉన్నాడు అనమాట. అందుకే ఆయన అంటాడు, నేను ఎవరిని పంపుదును అంటాడు. నేను ఎవరిని పంపుదును, నా మిత్త నా నిమిత్తమై ఎవడు పోవును. ఇది ప్రజలకు వర్తమానం పంపించడం అనేది దేవుని నిమిత్తమేనంటాడు. అందుకే ఆయన రాజ్య వ్యాప్తి కొరకు, సంసిద్ధపరచడానికి ప్రజలను మరి ఒకరు ఎవరు ఒకరు ప్రేరేపించేవారు కావాలి. వెంటనే యెషయా భక్తుడు ఏమంటాడు? నేనున్నాను, నన్ను పంపము అంటాడు. అప్పటి వరకు నేను పాపిని, నేను అపవిత్రుడను, నేను అయోగ్యుడను, నేను నశించేదిని అంటున్న అతను ఇప్పుడు ఏమంటాడంటే, అయ్యా నేనున్నాను, నన్ను పంపండి అంటాడు అనమాట. అలాగూ దేశంలోని ప్రజలైన వారికి దేవుడు యెషయా భక్తుని మరి కావలి వారిగా పంపించినట్లుగా మనం చూస్తాం. అలాగూ ఇశ్రాయేలు ప్రజలైన వారి విషయంలో కూడా ఐగుప్తు దేశంలో వారు ఎన్నో కష్టాలు అనుభవించారు, మనకు తెలుసు. దేవుడు కూడా ముందుగానే ఎరుగును. తన భక్తుడంటే అబ్రహాంతో ప్రభువు చెప్తాడు, ఇదిగో నీ నాలుగవ తరం వారిని మరలా నేను ఇక్కడికి తీసుకుని వస్తాను. అయితే వారు ఐగుప్తు దేశవాసుల మధ్యన ఎన్ని సంవత్సరాలు ఉండాలంటండి? నలభై నాలుగు వందల సంవత్సరాలు వారు దాస్యం చేయాలని ప్రభువే చెప్తాడనమాట. అలాగూ దేవుని ఏర్పాటు ప్రకారంగానే ఐగుప్తు దేశానికి వెళ్ళారు. దేవుని నియమావళి ప్రకారంగానే వారు ఐగుప్తు దేశానికి వెళ్ళారు. అయినప్పటికీ ఐగుప్తు దేశంలో వారికి కలిగిన శ్రమ ప్రమాదాలను బట్టి వారు అక్కడ నుండి దేవునికి మొరపెడితే దేవుడు వారి కన్నీళ్లను చూచాడంట, వారి శ్రమను చూచాడంట, వారి మొరలు విన్నాడంట. చూడండి, మోషే యొద్దకు వచ్చి నిర్గమకాండం మూడో అధ్యాయంలో మనం చూస్తే, మోషే మోషే ఇదిగో నా ప్రజలను ఇశ్రాయేలైన వారిని ఐగుప్తు దేశంలోంచి విడిపించుకొని రావడానికి నీవు అక్కడికి వెళ్ళాలి అంటాడు దేవుడు. అలాగూ ఆయా కాలంలో ఆయా భక్తులను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎవరి నిమిత్తం అంటే తన ప్రజలైన వారి నిమిత్తము. కాబట్టి ఎప్పుడూ కూడా ఇశ్రాయేలీయుల వారికి కాపుదల కర్తగా ఆయన ఉన్నాడు. చూడండి, వారు అరణ్య ప్రదేశంలో ప్రయాణం చేస్తూ ఉంటారు. దేవుడు ఎలా వచ్చాడంటే వారి చుట్టూ కావలి కాయడానికి రాత్రి అగ్నిస్తంభంలోను పగడు మేఘస్తంభంలోను కూడా వాళ్ళకి కాపుదలగా వచ్చాడు, వాళ్ళని సంరక్షించాడు. ఏ ఆపద సంభవించకుండా, ఏ మే పులి మేక ఇలా వాళ్ళని సంహరించకుండా, అలా ఎండ దెబ్బ తగలకుండా, మరి ఆకలి కొనకుండా ప్రతి విషయంలోనూ కూడా దేవుడు వారికి ఎంతో సంరక్షణ ఇచ్చాడని మనకు తెలుసు. కాబట్టి ఈ విషయంలో మనం ఆలోచన చేస్తే ఇశ్రాయేలు ప్రజల విషయంలో దేవుడు ఎంతో జాగరూకత కలిగి ఉన్నాడు అని మనం గ్రహించవచ్చు అనమాట. మరి అలాగే దేవుడు వారి మీద ఉంచినటువంటి ఆ కావలి వారు ఇంకా ఏమంటాడంటే, రే అయినా పగలైనా వారు మౌనంగా ఉండరు అంటాడనమాట. ఎలా ఉండరంటండి? మౌనంగా ఉండరంటే ఒక సేవకునికి దేవుడిచ్చిన బాధ్యత ఏంటంటే తన ప్రజల విషయంలో ఎల్లప్పుడూ వారు మొరపెట్టేవారుగా ఉండాలి, విజ్ఞాపన చేసేవారుగా ఉండాలి. మన పితరుడైనటువంటి అహరోనును దేవుడు అభిషేకించాడు కదా. అభిషేకించక పూర్వము అతనికి యాజక వస్త్రాలు కుట్టించమని మోషేకు ఆజ్ఞాపించాడు. వాటిలో ఊరీము తుమ్మీము అని రెండు న్యాయ విధాన పథకాలను కూడా అమర్చినట్లుగా మనం చూస్తాం.
వాటిలో ఏమున్నవి అంటే ఇశ్రాయేలీయులైనటువంటి వారి పన్నెండు మంది గోత్రకర్తల యొక్క పేర్లు చెక్కబడి ఉన్నవి. రొమ్మున ఆయన ధరించిన ఆ దట్టికి ఇరుపక్షములా కూడా ఊరీము తుమ్మీమను రెండు పథకాలను ఆ యొక్క ఏపోదు వస్త్రంలో ఆయన కుట్టించారు. ఎందుకు అంటే ఎప్పుడు ఆయన దేవుని మందిరంలోనికి అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్తాడో అప్పుడు ఆ యొక్క ఏపోదును ధరించుకొని వెళ్ళాలి. ఏమండి? ఎందుకంటే ఇశ్రాయేల్ యొక్క సమస్త భారాన్ని, ఇశ్రాయేల్ ప్రజలందరి యొక్క భారాన్ని యాజకుడు మోయాలి అన్నాడు అనమాట. అంటే ప్రజలందరినీ కూర్చున్న విషయాలు దేవునికి తెలియచేయాలి. మరియు ప్రజల విషయంలో దేవుడు ఏదైతే తెలియచేస్తాడో దానిని మరలా తిరిగి ఇశ్రాయేల్ యొద్దకు ఆయన తీసుకుని రావాలి. ఎవరిది బాధ్యత అంటే యాజకునిది. కాబట్టి యాజకుడు రేయి పగలు, రాత్రి కానీ పగలు కానీ ఎప్పుడూ మౌనంగా ఉండకూడదంటండి. నిజంగా మనం చూస్తే చక్కగా తింటున్నాం, త్రాగుతున్నాం, పండుకుంటున్నాం, నిద్రపోతున్నాం, మరలా లేస్తున్నాం, యథాప్రకారంగానే ఎప్పుడు మామూలుగా మన దినచర్యలు ఏవైతే ఉన్నావో అవి శరీర సంబంధమైనవే ఎక్కువగా మనం వాడుకలో తీసుకుంటా ఉన్నాము. కానీ దేవుడు మనకు అప్పగించిన పని, మనకు అప్పగించిన బాధ్యత ఏది అదే అనేది మాత్రం మనము గ్రహించడం లేదనమాట. అలాగూ యేసుక్రీస్తు ప్రభువారి లోకంలో ఉన్నప్పుడు కూడా పేతురును ఒక ప్రశ్న వేస్తాడు కదండి, మనకందరికీ తెలిసిన విషయమే. ఏమని? సీమోను పేతురు, వీరందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడిగారు. అయితే సీమోను పేతురు, అవును ప్రభువా, వీరందరికంటే నేను నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నానని నీవే ఎరుగుదువు అంటున్నాడు అనమాట. అంటే మనం ప్రేమిస్తున్నామో లేదో ప్రభువు తెలుసా తెలీదా? తెలుసు. తెలుసు అని అతను కూడా తెలుసు కాబట్టే నీకే తెలియను అంటున్నాడు. మరి ప్రభువు తెలుసుండి కూడా ఎందుకు ప్రశ్నిస్తున్నాడు? అయితే మనకు ఎంత ప్రేమ ఉందో, ఎంత సహనం ఉందో, ఎంత ఓర్పు ఉందో, ఎంతవరకు పరిచర్య ధర్మంలో నమ్మకంగా ఉన్నామో ప్రభు పరీక్షించాలనుకుంటున్నాడు. అయితే ఆ పరీక్షలో ముమ్మారు ప్రభువు పేతురు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా, వీరికంటే వీరందరికంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావని ముమ్మారు ప్రభు అడిగితేనంట మూడవసారికి వ్యసనపడ్డాడంటండి. అలాగే మనం కూడా చాలాసార్లు విసుగుదల పొందుతామన్నమాట. విసుగుదల లేకుండా మనం పని చేయాలి. ఎంత విసిగినా కానీ ప్రభు ప్రేమిస్తున్నారన్నప్పుడు మొదటిసారి, రెండవసారి ఏ మాట అయితే చెప్పాడో ఈ మూడవసారి కూడా అదే మాట చెప్తాడు. ఏంటి అంటే, నీవు నా గొర్రె పిల్లను కాయు, లేక నా గొర్రె పిల్లలను మేపు. కాబట్టి మేపే బాధ్యత, కాచే బాధ్యత ఎవరికి ఉంది అంటే సేవ కావలులకు ఉన్నది. ఈ పని దేవుడు మనకు అప్పగించాడు. కాబట్టి మనము ఇశ్రాయేలు ప్రజలైన వారందరికీ యెరూషలేము పట్టణ ప్రాకారముల చుట్టూ కావలికర్తలంగా ఉన్నాము. మనం ఎప్పుడూ కూడా నిద్రపోకూడదు అనమాట. ఎందుకు నిద్రపోకూడదు అని మరొక మాట మనం ఆలోచన చేస్తే కీర్తనాకారుడు ఇలా తెలియచేస్తాడు. చూడండి, నూట ఇరవై ఒకటో అధ్యాయంలో ప్రభు ఇశ్రాయేలు విషయంలో తెలియచేస్తున్న మాట నాలుగో వచనం చూద్దామండి. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు. చూడండి, ఇశ్రాయేలులైన వారిని కాపాడేటువంటి దేవుడని యెహోవా అంటండి, కునుకడు, నిద్రపోడు. ఆయన పేరే యెహోవా. కాబట్టి ఆయన నిన్ను కాపాడువాడు. మనల్ని కాపాడేవారు ఎవరు అంటే దేవుడే. అయినప్పటికీ కూడా ఆయన మధ్యవర్తులుగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. చూడండి, వారిని కాపాడేవాడు ఆయనే, మనల్ని కాపాడేవాడు కూడా ఆయనే. కావలి వారికి కూడా కాపుదల అవసరం. మరి కావలి వారికి కాపుదల లేకపోతే కావలివాడు ఎలా కాయగలుగుతాడు? కాబట్టి దేవుడు ఇశ్రాయేలు జనాంగం నిమిత్తంలో ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడు అంటే చూడండి, ఇంకా ఏడవ వచనం, ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును అంటాడు. దేవుడు ఎందుకు కాపాడుతున్నాడు మనల్ని అంటే ఆపదలో చిక్కుకొనకూడదు, మనకి ఏ అపాయము రాకూడదు, అందుకొరకే దేవుడు మనలను కాపాడుతూ ఉన్నాడంట. మనలను కాపాడుతూ ఉన్నాడంటే మన ప్రాణాన్ని కాపాడుతున్నాడని. ఇప్పుడు మనం చూస్తే లోకంలో ఎన్నో హత్యలు, ఎన్నో మరణాలు, ఎన్నో భయంకరమైన యాక్సిడెంట్ల ప్రమాదాల్లో, మరి బస్సులు యాక్సిడెంట్లలో, లేకపోతే ట్రైన్ యాక్సిడెంట్లలో, విమానాల యాక్సిడెంట్లో ఈ కాలంలో ఎన్నో మనం వింటా ఉన్నాం భయంకరమైన పరిస్థితులు. ఎందరో యవనస్తులైన బిడ్డలు, మరి కన్యకులైన బిడ్డలు ఎందరో అకాల మరణాలకి గురైపోతూ ఉన్నారు. ఎందరో తల్లిదండ్రులు ఎంతో దుఃఖానికి, వేదనకు గురైపోతా ఉన్నారు. చూడండి ఎంత భయంకరం. ఈ కాలంలో మనం చేయవలసిన పని ఇశ్రాయేలు జనాంగం యొక్క ప్రాణ సంరక్షణ నిమిత్తంలో యెహోవా నిన్ను కాపాడువాడు మరియు యెహోవా నీ ప్రాణమును కాపాడువాడు అనే మాట ఇక్కడ మనము చూస్తా ఉన్నాం. అదే ఎనిమిదవ వచనంలో కూడా అదే మాట అంటాడు. చూడండి, ఇది మొదలుకొని, ఏది మొదలుకొని ఆయన ఆది నుండి అంత్యము వరకు కూడా మనందరి విషయంలో ఎంతో గొప్ప బాధ్యత కలిగి ఉన్నాడండి.
మనం ఈ రోజు వాక్యం చదివామని, ఈ రోజు వాక్యం విన్నామని ఈ రోజు నుంచి అనుకోవడానికి లేదు. ఆది మానవుడైన ఆదాము మొదలుకొని చూడండి, ఆ రోజు ఆదామును దేవుడి పండు తినొద్దు, తింటే చస్తావన్నాడు. అయినా భక్తుడు తిన్నాడు. తిన్నప్పుడు దేవుడు అయ్యో నేను చెప్పిన మాటను ఉల్లంఘించాడు, తినవద్దన్న పండు తిన్నాడు, నిశ్చయముగా జీవంలో ప్రవేశించడానికి హక్కు కోల్పోయాడు. కాబట్టి అతనికి నాకు ఏ సంబంధము లేదనుకోలేదు. కానీ మరలా వచ్చి దేవుడు ఎంత ప్రేమపూర్వకంగా ఆదామా ఎక్కడ ఉన్నావు అని అడుగుతున్నాడు దేవుడు. ఎంత ప్రేమ గలవాడు కదండి. అలా అపరాధంలో ఉన్న వానికి సైతము ఆయన వస్త్రాలను కుట్టించాడు. అలాగే వారు పోషణ నిమిత్తమే ఆశీర్వాదాన్ని అనుగ్రహించాడు. మరలా తిరిగి రక్షణలోనికి రావడానికి మార్గమును కూడా చూపించాడు. ఎంత గొప్ప దేవుడు కదా. అలాగూ ప్రభువు ఇది మొదలుకొని ఎప్పుడైతే మనం తప్పిపోయామో ఆ రోజు మనం చూసుకోవచ్చు. అప్పుడు కూడా దేవుడు మనల్ని కాపాడడానికే ప్రయత్నిస్తా ఉన్నాడు. ఎప్పుడు మనల్ని సృష్టించాడో అప్పటి నుండి కూడా మనం చూసుకోవచ్చు. సృష్టి యావత్తు ఆయనది. సర్వ మానవుల యొక్క సంరక్షణ విషయంలో దేవుడు గొప్ప అభయాన్ని మనకిస్తూ ఉన్నాడు. ఇది మొదలుకొని నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. దినదినము ప్రయాణాలు చేస్తూ ఉన్నామండి. ఎంతో దూరం ప్రయాణాలు చేస్తా ఉన్నాం. మనం ప్రయాణాల్లో విసిగిపోతా ఉన్నాం. ఈ ప్రయాణాల వేళల్లో ఎన్నో ఆపదలు సంభవిస్తూ ఉన్నాయి. కానీ దేవుడు మనల్ని కాపుదలనిస్తూ ఉన్నాడు. ఇంకొక విషయం మనం చూస్తాము. యెషయా గ్రంథము ఇరవై ఏడో అధ్యాయంలో మూడవ వచనం చూద్దామండి. యెహోవాను నేను దానిని కాపు చేయుచున్నాను అంటాడు. ఎవరిని గూర్చి మాట? ఇశ్రాయేలు జనాంగాన్ని గూర్చి. ఇశ్రాయేలు జనాంగము యెహోవాకు ఇష్టమైన ద్రాక్ష తోట అని చెప్తా ఉంటాడు అనమాట. కాబట్టి అది ఎందుకు దాన్ని కాపు చేస్తూ ఉన్నాడు అంటే అది బాగుగా ఫలించాలని, ఏమండి, ఆ విరివిగా ఫలించాలని, మంచిగా ఫలించాలి, ఆరోగ్యదాయకమైన పంట ఇవ్వాలి అని చెప్పి దానినంట ప్రతి నిమిషము కాపు చేస్తా ఉన్నాడు అంటుండు. యెహోవాను నేను దానిని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచూ ఉన్నాను అంటూ మరి ఒక మాట ఏమంటాడంటే, ఎవడునూ దాని మీదికి రాకుండానట్లు దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను అంటాడు. ఆయనే మొదటగా ఇశ్రాయేలైన వారిని ఇలా కాపాడుకుంటూ ఉన్నాడు. రెండవదిగా ఆయన ప్రజలమైన మనము అనగా సేవకులమైన మనకు కూడా అదే బాధ్యత ఇస్తా ఉన్నాడు అనమాట. ఎవడు కూడా అనగా శత్రువు ఎవడు కూడా దాని మీదకి రాకుండానట్లంట దేవుడు దివారాత్రము కూడా దానిని కాపాడుచూ ఉన్నాడంటండి. ఎంత గొప్ప ప్రేమ కలిగిన దేవుడు, దయ కలిగిన దేవుడు, దీర్ఘశాంతం కలిగిన దేవుడు. మనం ఈ వాక్యంలో వివరించుకోవడానికి మన యొక్క జ్ఞానానికి అందదు.
మనము ఆదమర్చి నిద్రపోతా ఉన్నాం రాత్రి జాములేదు, కానీ దేవుడు తన నేత్రాలు తెరిచి మనలను కాపాడుతూ ఉన్నాడు. ఆయన కనురెప్పలకు కునుకుపాటైనను రావట్లేదంటండి. ఆయన కునుకడు, నిద్రపోడు. నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. అలాగూ ఇశ్రాయేలు పట్టణమైనటువంటి యెరూషలేము పట్టణ ప్రాకారం మీద ఆయన కావలి వారిని ఉంచి ఉన్నాను అంటా ఉన్నాడు. భూలోకవాసులు మనం మాత్రమే కాదు, పరలోక పరిశుద్ధ దేవదూతల సమూహం కూడా సృష్టి యావత్తు మీద కాపుదలకర్తలుగా ఉన్నారు. వారు రే అయినా పగలైనా కూడా నిద్రపోరు. ఇంకా ఏంటంటే వారు మౌనంగా ఉండరు. దేవుని యొక్క పట్టణము క్షేమము కొరకు చూడండి, దావీదు అంటాడు కదా నూట ఇరవై రెండో అధ్యాయంలో ఆరో వచనంలో ఏమంటాడు? నేను యెరూషలేము క్షేమము కొరకు ప్రార్థింపకపోయిన యెడల నా కుడి చేయి తన నేర్పు మరచునుగాక అంటాడు. అలాగే యెరూషలేము క్షేమము కొరకు ప్రార్థన చేసే అలవాటు సేవకులైన వారికి ఉండాలి. చూడండి, యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు అంటాడు. నీ ప్రాకారంలో నెమ్మది కలుగును గాక, నీ నగరంలో క్షేమముండును గాక అంటాడు. మరి యెరూషలేము పట్టణమును గూర్చి ప్రార్థించకపోతే ఆ నాలుక తన అంగిలికి అంటుకొనుగాక అంటాడు. ఇలాగూ భక్తులైన వారందరూ కూడా యెరూషలేము క్షేమం కొరకు ఎల్లప్పుడూ దివారాత్రం ప్రార్థనా విజ్ఞాపన సలిపిన వారుగా ఉన్నారు. అదే భాగ్యం దేవుడు మనకు ఇచ్చాడు. కాబట్టి ఎల్లప్పుడూ మనం ఏం చేయాలంటే ప్రార్థనా విజ్ఞాపన సలుపుతూ దేవుని ఆజ్ఞ నెరవేర్చవలసిన వారమై ఉన్నాము. ఎవరి ప్రాణాన్ని మనకు అప్పగించాడో ఆ ప్రాణము నశించపోతే ఆ ప్రాణానికి మనమే ఉత్తరవాదులం అంటాడు భక్తుడు. కాబట్టి మనల్ని వారిని గురించి లెక్క అడుగుతానంటాడు. ఒక్క వ్యక్తి విషయంలోనే లెక్క అడుగుతానంటే ఇశ్రాయేలు జనాంగం అంతటి విషయంలో, మన పట్టణం అంతటి విషయంలో, మనకు ఎవరి మీద బాధ్యత ఇచ్చాడో వారందరి విషయంలో, మన సంఘం విషయంలో, మన కుటుంబం విషయంలో మనల్ని లెక్కడగడా? కుటుంబం కొరకు ఎంత ప్రార్థన చేస్తున్నాం, సంఘం కొరకు ఎంత ప్రార్థన చేస్తున్నాం, సమాజం కొరకు ఎంత ప్రార్థన చేస్తున్నాం, మన సమయాన్ని ఎంతవరకు దేవుని పరిచర్యలో వినియోగిస్తూ ఉన్నాం, నమ్మకంగా పనిచేస్తూ ఉన్నామా? ప్రభువు చెప్తా ఉన్నారు, రే అయినా పగలైనా వారు మౌనంగా ఉండరు అని. ఎంత నమ్మకం దేవుడు మన మీద పెట్టుకున్నాడో చూడండి. అట్టి దీవెన నేటి దినాల్లో అల్లకల్లోలంలో ఉన్న ప్రపంచం అంతటి కొరకు ప్రార్థనా విజ్ఞాపన సలిపేటువంటి అనుభవం కలిగిన వారంగా మనందరం పరిశుద్ధాత్మ యొక్క సహాయం ద్వారా అనేక ఆత్మరక్షణార్థమైన పరిచయం జరిగించు దీవెన ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మరనా తండ్రి దేవుడు మనందరినీ బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.